హనుమ వెంకటాపురం దేవుల తండా. ఈ మందును కొట్టితే పత్తి చేను మంచిగా వచ్చింది. వారం రోజులకే పంగలు ఇగురు మంచిగా కలిసి వచ్చింది. బాగుంది ఈ చేను.
అందరు రైతులు కొట్టుకోవచ్చా?
ఈ అందరు రైతులు దీనికి ఈ చేను చూసి అంత నమ్మకం లేకపోతే వచ్చి చేను చూసి అన్న కంపెనీ వాళ్ళకి అడిగి కొట్టుకోవచ్చు షాపులు పోయి.
ఆ, ఆ. బాగా వచ్చిందా తో మీ చేను? పత్తి చేను బాగా వచ్చిందా?
ఈ చే ఈ చేను మంచిగా వచ్చింది.
ఏమేమి పోయింది దీంతో? ఏమేమి ఉండే మీ చేనులో?
ఈ చేనులో తెల్లదోమ, పచ్చదోమ, మళ్ళా పోతే ముడత వచ్చింది.
ఆ, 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 ఆ,
అది అక్కడ అందు గురించి మళ్ళీ ఇది అంతా సాప్ అయింది. ఇగురు బాగా వచ్చి చేను పెరిగింది మంచిగా, పంగలు మంచిగా వచ్చినాయి.
ఆ. అంతేనా? వచ్చినాయా పంగలు? ఒకసారి చూపించే, ఒకసారి చూపించి, చేను చూపించి, నీ చేను చూపించే ఎట్లుందో.
ఈ చేను ఇగో ఈ పంగలు ఇగో ఇట్లా వచ్చింది చేను.
ఆ, అవును.
చేను ఇంతే ఉండే ఫస్ట్, ఇంత లాగున్నది, ఇంత పెరిగింది.
ఆ, ఆ, ఆ. అవును.
వారం అయింది ఇప్పుడు.
మర్చిపోయినంత పోయిందా?
మర్చిపోయిన మొత్తం తెల్లగా వచ్చింది ఈ చేను. చేను మంచిగా నీట్గా వచ్చింది.
ఆ, ఆ. పురుగు పోయిందా?
ఈ చేను పురుగు గిట్ట ఏం లేదు అదురో, కానీ దోమ, తెల్ల దోమ, పచ్చ దోమ అవి ఉండే, అవి పోయినాయి.
ఆ, ఆ, ఆ.
ఇగురు వచ్చింది.
బాగా వచ్చిందా?
ఇగురు బాగా వచ్చింది, పంగలు బాగా వచ్చినాయి.
ఆ.
ఇప్పుడు కాపు కూడా వస్తుంది మంచిగా.
కాపు వస్తుందా? Okay okay.
Okay.